ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. మనం ఆపదలో ఉన్న సమయములో సహాయం రాకుండా అంతా అయిపోయాక వస్తే దానివల్ల లాభం ఏమీ లేదు. ఒక నావికుడు పెద్ద తుఫానులో చిక్కుకున్నాడు. లంగరు ఇంటి దగ్గర ఉంది. దాని వలన కలిగే ప్రయోజనం ఏమిటి? ఒకడు చాలా మొత్తం డబ్బు తెచ్చుకొని ఇంట్లో ఉంచుకున్నాడు. దాన్ని వెంటనే తిరిగి చెల్లించమని కోర్టు వారు అతనికి నోటీసు పంపారు. ఇప్పుడు ఆ డబ్బు వలన అతనికి ఏమైనా ప్రయోజనం ఉందా? దాన్ని ఖర్చు చేసుకోగలడా? ఈ లోక సంబంధమైన సహాయకుల్లో నిజంగా అవసరం వచ్చినప్పుడు నమ్ముకోదగిన సహాయకులు చాలా తక్కువగా ఉంటారు. అది కూడా అత్యవసర సమయాల్లో వారిని వెతికి పట్టుకోవాలంటే వారు ఎక్కడో ఉంటారు. వారు మనకు ఉపయోగపడాలన్నా అందుబాటులో ఉండరు. ఒకవేళ అందుబాటులో ఉన్నా ఏదో ఒకటి రెండు సార్లు మన ఆపదలో వారు సహాయపడగలరేమో, కానీ అస్తమాను మనతో ఉండి మన అవసరాలు తీర్చలేరు కదా. మన ప్రభువైన దేవుడు అలా కాదు. మనం వెతికేటప్పుడు మనకు అందుబాటులో ఉంటాడు. మనకు అత్యవసర పరిస్థితి కలిగినప్పుడు మనకు అందుబాటులో ఉంటాడు. ఆయన సహాయం పొంది సంతోషించిన తరువాత కూడా మనకు అందుబాటులోనే ఉంటాడు. ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. మామూలు సమయాల్లోనే కాదు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అత్యంత సన్నిహితుడైన స్నేహితుని కంటే ఎక్కువగా ఆయన మనకు అందుబాటులో ఉంటాడు. మన కష్టాల్లో మనతోనే ఉంటాడు. మనతో ఉండడమే కాదు, ఆయన మనలో ఉండి మనకు మనంగా చేసుకోగలిగిన సహాయం కంటే ఎక్కువగా సహాయం చేస్తాడు. ఎందుకంటే కొన్నిసార్లు మన మెదడు సరిగా పనిచెయ్యదు. ఆ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేం. కాబట్టి ఆయనే మనలో ఉండి మన ఆలోచనలను ఉత్తేజపరచి ముందుకు నడిపిస్తాడు. ఆయన ప్రతి క్షణం మనతో ఉంటాడు. ప్రభావపూరితంగా మనతో ఉంటాడు. మన సమస్యలను అర్థం చేసుకునే మంచి స్నేహితునిగా మనతో ఉంటాడు. అన్ని విధాల సహాయం చేయడానికి ఆయన మనలోనే ఉండి మనకు ఎంతగానో అందుబాటులో ఉంటాడు.
ఈ చలికాలం నీకు ఉత్తేజకరంగా లేకపోయినా ఆయన నీకు నమ్ముకోదగిన సహాయకునిగా ఉంటాడు. మనం ఆయనలో విశ్రాంతిగా ఉందాం. ఆయన మన ఆశ్రయం. ఆయనలో మనం దాగి ఉందాం. ఆయనే మన బలం. ఆయన ప్రక్కనే మనం నిల్చుందాం. ఆయనే మన సహాయకుడు. ఆయన భుజం మీద ఆనుకుందాం. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయనలో మనం ప్రశాంతంగా ఉందాం. ఒక్క క్షణం కూడా మనం చింతపడనక్కరలేదు, దేనికి భయపడనక్కరలేదు. సైన్యములకు అధిపతి అయిన ప్రభువు మనతో ఉన్నాడు. యాకోబు దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.